ప్రాణాల ఓ నాదా, మా రంగుల మాలకయ్యా ఓ నాదా, మా రంగుల మాలకయ్యా ఓ నాదా, రావయ్యా ఓ నాదా, రావయ్యా ఓ నాదా.
అయ్యో బామారో నాదే బామారా, నాకన్నా ఎక్కువ నాకెవరున్నారే, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే? వారి మెచ్చిన మెచ్చినా నిన్న నచ్చినా, వారి మెచ్చిన మెచ్చినా నిన్న నచ్చినా, వారి నిన్న నచ్చినా నీ బుద్ధి మెచ్చినా, నిన్న నచ్చినా నీ బుద్ధి మెచ్చినా, నా బామరావ చిన్నదా నా భార్య, నేను వచ్చి రాకటోళ్ళగాదే ఓ బావ, వచ్చి బాధ ఎత్తి కాదే నా భార్య, నా పాదాలు కడిగినావే ఓ బావ, ఓ బావ చిన్నదానా కుడంగి కులసకే భగవాన్ నా భార్య చంద్రావతి దేవి. నేను వచ్చే రాకడతోటే పచ్చిమాలతో అభిషేకం చేసినట్టు చేస్తున్నావు గాని ఎన్నడు ఏ భర్తకు ఏ భార్య పూజను నాకు ఏ చట్టం ఇచ్చింది గాని నేను ఎన్నడింటికి వచ్చినా 16 16 32 వల్ల ముందుకు పెట్టుకోవాలి పక్క పక్క నవ్వుకుంటూ వచ్చేది దానవు. బామాయి వల్లాడి రోజులోనా నా భార్య, ఇయ్యాయి వల్లాడి రోజులోనా ఓ బావా,
ఇలా రిఫ్లెక్షన్ బాగా పడుతుంది.
నీ సిరికలాంటి మాధవమ్మ నా భార్య, ఇయ్యా చిన్నవోయి ఉన్నదమ్మా ఓ బావా, ఇయ్యా లాంటి మాధవమ్మ నా భార్య, ఇయ్యా వారిపోయి ఉన్నదేమే ఓ బావా, నిన్ను ఎవరు ఏమన్నారమ్మా నా భార్య, నువ్వు నాతోని చెప్పరాదే బంగారమా. చేసుకున్న భర్త ఏమన్నాడు ఓ బావ చిన్నదానా, ఎన్నడు లేని నీ మనసు ఎందుకో చిన్నదైంది, మనసులున్న మాట చెప్పు అన్నవోలే. అందుకే అంటారు భార్య భర్తలు ఏకమైతేనే భగవంతుడు మెచ్చుతాడాట, సతి పురుషులు ఏకమైతేనే సర్గలోకం మెచ్చుతాడాట, ఎటువంటి ఏకమైతేనే గట్టైనా ఎక్కవచ్చు పుట్టైనా ఎక్కవచ్చునంటారు. నా మనసులున్న మాట నా భర్తతో చెప్పుకుంటానని ఆడి కన్న తల్లి ఓ దేవుడా, ఓ దేవుడా,
పాదాల కాడ ఓ దేవుడా,
భర్త పాదాల కాడ ఓ దేవుడా,
కన్న తల్లి వద్ద నారాయణ,
కన్న తల్లి వడ్డీరా నారాయణ,
నాదా నీకన్నా ఎక్కువనే ఓ నాదా,
నీకన్నా ఎక్కువనే
నాదా నాకు ఎవరయ్యా ఓ నాదా,
నాద నాకు ఇవ్వాలయ్యా
నాదా నాకన్నా ఎక్కువనే ఓ నాదా,
నాకన్నా ఎక్కువనే
నాదా నీకు ఎవరయ్యా ఓ నాదా,
ఏముందమ్మా? నాద నీకు ఇవ్వాలయ్యా
మనకు ఏటి వీర ఎడ్డమందా ఓ నాదా,
ఏటి మీద ఎడ్డమందావా,
పాడి వీర వల్ల వందా ఓ నాదా,
వాటి మీద బల్లమందావా,
నాదా చిన్న గుట్టాల మీద ఓ నాదా, నాదా చిన్న ఊర మందా ఓ నాదా,
చిన్న గుంటాల మీద చిన్న మూలమందావా,
నాదా పెద్ద గుట్టాల మీద ఓ నాదా,
పెద్ద గుంటాల మీద
అయ్యా నా ఊర మందా ఓ నాదా,
చెయ్యనా మూలమందావా,
నాదా బంగారం అంటే నాదా ఓ నాదో,
బంగారం అంటే నాదావా,
వారి సైత్రిగా అంటే ఓ నాదా,
బానిస తిరగబట్టే
ఎల్లంటే మన ఇంట ఓ నాదా,
ఏంటంటే మన ఇంట
పిండితో సంబంధమయ్యా ఓ నాదా,
పిండితో వందవయ్యా
మనకు అన్నీ ఉన్నాయి కానీ ఓ నాదా,
అన్నీ ఉన్నాయి అని
పాపగారి కడుపులోనా ఓ నాదా,
పాపగారి గర్భంలోనా
నాదా కొడుకొక్క కొడుకు లేడే ఓ నాదా,
కోడికొక్క కొడుకు లేడేమో,
లచ్చకొక్క బిడ్డ లేదే ఓ నాదా,
లక్షకొక్క బిడ్డ లేదేమో.
ఓ నాద ప్రాణేశ్వర, మన పాపకారి కడుపు లోపల నాదా మనకు ఒక్కగాను ఒక్క కొడుకన్న లేకపాయ, ఒక్కగాను ఒక్క బిడ్డన్న లేకపాయనయ్యా. ఇయ్యల్ల ఈ కథ కాలక్షేపం నాదా. మరి పప్పు వారి ఇళ్ళల్లా ఆత్మగల్ల కన్న తండ్రి చంద్రమౌళి చచ్చిపోతేనే అయ్యా, ఆ కన్న తండ్రి చంద్రమౌళికి ఒక్కగాను ఒక్క కొడుకు ఉండబడికే ఆ తండ్రి చచ్చిపోయినాడు. తండ్రిని కంటదానం వేసుకొని కన్న తండ్రికి తల కొరిగి పెట్టి ఇయ్యల్ల ఏడాది మాసికం పండుగ జరిపిస్తున్నాడే నాదా. రేపు మనం చచ్చిపోతే ఓ నాదా,
రేపు మనం చచ్చిపోతే
నాదా తల కొరిగి పెట్టనాదా ఓ నాదా,
తలకొరికి పెట్టనాదా
ఒక్క కొడుకన్న లేకపాయే ఓ నాదా.
ఒక కొడుకన్న లేకపాయే.
అందుకే అంటారు నాదా, కొడుకులు లేనిల్లు కోడలాది కొట్టమంటారు, బాలలు లేనిల్లు మళ్ళ కొట్టమంటారు నాదా, పిల్లలు లేని ఇల్లు పీసిన మసీదంటారయ్యా. సుతులు పుట్టేది ఎందుకొరకంటే తల్లిదండ్రుల గతులు చేసే తందుకంటారయ్యా.
ఉన్నాల నరకం నుండి తప్పించేవాడు కన్న కొడుకు అంటారు నాదా.
ఆహా,
రేపు మనం చచ్చిపోతే ఓ నాదా,
నాద రేపు మనం చచ్చిపోతే ఓనాదా,
నాదా తలకొరి పెట్టనాదా ఓ నాదా,
నాదా తలపడి పెట్టనాదా ఓనాదా,
ఒక్క కొడుకన్న లేకపాయే ఓ నాదా.
ఒక్క కొడుకన్న లేకపాయే ఓనాదా.
ఎల్ల కన్న తల్లి చంద్రమౌళి చచ్చిపోతే ఆ ఒక్క బిడ్డను శవ ఉండబడికే ఆ తండ్రి చచ్చిపోయినాడు. ఆ తండ్రి చచ్చిపోయిన వార్త కన్న బిడ్డకు తెలిసినాడు నాదా. ఆ బిడ్డ ఏ సెల్లల్లో ఉన్నా, ఏ సిలికల్లో ఉన్నా చచ్చిపోయిన వార్త తెలిసినట్టయితే చేతుల్ల పని చేతుల్లో ఇడిసిపెట్టి చేతుల 10 రూపాయలు లేకున్నా పక్కింటోళ్ళ దగ్గరికి పోయి మా తండ్రి చచ్చిపోయిండాడనాని 10 రూపాయలు అడుక్కొని ఇల్లనక ఇరువాటనక ఎద్దనక యవసమనక గొడ్డనక గోదనక పిల్లనక జల్లనక నాదా. ఆ కన్న బిడ్డ అనుషవ్వ కన్న తండ్రి చచ్చిపోయినాడు. కన్న తండ్రి వీరవాడి నానా ఎక్కడెళ్ళి పోతివే ఓ బాబు,
ఎక్కడెళ్ళి పోతివయ్యా ఓ బాబు,
పోతివయ్యా ఓ రాయో,
నువ్వు ఎరజాల పోతివయ్యా ఓ నాయనా,
నీది బంగారు పోతవయ్యా ఓ రాయో,
నీది బంగారు మోగవయ్యా ఓ నాయనా,
నానా బండల వాలు వేసి ఓ బాబు, నీది సక్కారు పోతవయ్యా ఓ రాయో, నానా చెక్కల్ల వాలు వేసి ఓ బాబు,
అయ్యో బండల్ల బాలి అజీవా బాబు, అయ్యో సకాని మోగవయ్యా ఓ నాయనా, చెక్కల్ల బాలి అజీవా బాబు,
నానా నువ్వు వెళ్ళిపోతే వారే ఓ బాబు,
నానా నువ్వు వెళ్ళి పోతివారే ఓ బాబు,
నానా ఏడాదికి ఒక్కనాడే ఓ రాయో,
అయ్యో ఏడాది పక్కన ఆడేవో నాయనా,
నానా బతుకమ్మ పండుగ అత్తే ఓ బాబు,
నానా బతుకమ్మ పండుగ అత్తే ఓ బాబు,
నాకు బిడ్డ ఉన్నదాని ఓ నాయనా,
నాకు బిడ్డ ఉన్నదా ఓ నాయనా.
ఓ నానా చంద్రమైలి
అయ్యయ్యో,
నీ బిడ్డ అనుష ఉన్నా ఏడాదికి ఒక్కనాడు బతుకమ్మ పండుగ అత్తే నా ఒక్క బిడ్డ అనూష ఉన్నదాని నానా, నా అల్లుడు రంజిత్ కుమారు ఉన్నదాని పండుగకు 10 రోజుల ముందుగా తీసుకచ్చుకొని నా బిడ్డ పండుగకు వచ్చిందని ఎల్లువారు ఉంటే ఎల్లువారు ఉంటే
ఎల్లువారు ఉంటే ఎల్లువారు ఉంటే తీరబెట్టిన బాబు, ఎల్లువారు లేకుంటే అయ్యయ్య బిడ్డ నానా, ఏమి లేదు అని నీ కనుమ చేతులు పెట్టి నీ గాలి పట్టుకుంటూ రేపు బతుకమ్మ పండుగ పండుగ
బాబు, ఎల్లువారు లేకుంటే అయ్యో బిడ్డ అనూష ఏమో లేదు వారి నీ కనువు చేతుల పెట్టి కళ్ళు పట్టుకుంటూ బతుకమ్మ పండుగ పండుగ తేనా నాన్న వస్తాడని బస్సు తోవాలయ్యా బండి తోవాలైనా నన్ను చూడు అని నువ్వు అదే బాబు నేనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
నాన్న వస్తానాని ఈ బస్సు తవ్వాలైనా ఈ బండి తవ్వాలైనా ఈ బాలతోడు వాణి ఈ నువ్వు బాబు ఇయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
బిడ్డరావు కన్న బిడ్డ అనూష,
బిడ్డరావు కన్న బిడ్డ అనుసా.
నేనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
అయ్యా నేను వెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
ఓ బిడ్డ అనూషవ్వా, అల్లుడా రంజిత్ కుమారు నేను పోతున్నా, మా బాబు లేడాని బిడ్డ, నేను వానికి చిన్నాడు తేలికాడా తెలికల్లా మోకానా కొంగు కొంగు పెట్టి వీటు ఎడవకే బిడ్డ, పువ్వులంటారాను జాగలంటారాను శివుడు చెట్టు పెట్టే ఎవడి కాయా కోసే నేను పోతా ఉన్నా, ఆ తమ్ముడు ఉంటా ఉండు, అమ్మ ఉంటా ఉంది.
యాది కట్టిన నాడు తేలికాడ తెలకల్లా నీ మోకాన దమ్ము ఇక గొంగు పెట్టే బిడ్డ నువ్వు ఎడవోకే బిడ్డ. నీ పువ్వులంటారాను నీకు జాగలంటారాను. ఇక శివుడు చెట్టు పెడితే ఇక ఎవరికాయ పోతే ఇక నేను పోతానున్నా. ఇక తమ్ముడు ఉంటా ఉండు, ఇక అమ్మ ఉంటా ఉంది.
నా బిడ్డ అనుషవ్వా, మీ కన్న తల్లి ఉంటుంది బిడ్డ, నీ తోడ పుట్టిన తమ్ముడు ఉంటున్నాడే బిడ్డ.
అయ్యయ్యో ఆ
ఓ కొడుకా చంద్రమౌళి, నీ కన్న తల్లిని ఉన్నా నీ తల్లి శాంతవ్వను మీ నాన్న గట్టయ్యను ఉన్నరా కొడుకా. నాకిద్దరు కొడుకులాని సంబరపడ్డరా, రేపు మేము చచ్చిపోదు కొడుకా, మాకు తల కొరికి పెట్టి మా బొంద వీణ మట్టేస్తామనుకుంటే మా పాప కాని చేతులతోని నీ బొంద వీణ మట్టేసే కాలం వత్తరా అయ్యా. అయ్యా తల్లి రావే శాంతవ్వా శాంతవ్వా,
నా తల్లి రావు శాతవ్వ శాతవ్వ,
అయ్యా ఓ నాన్న గట్టయ్యా గట్టయ్యా,
నా నాయన గట్టయ్య గట్టయ్య,
బాబు నేనెళ్ళిపోతా ఉన్నా ఓ బాబు,
నీ తల్లి పోత ఉన్నావా బాబు.
నా కొడుకు లేడా అవ్వా, నేను వారికి వచ్చిన్నాడు, నా కన్న కడుపు గండి పెట్టి పోతివారాయో.
అయ్యో రామ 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 రామ,
నీ అంత కొడుకుల చూస్తా ఉంటే నా జాలి ఉండగలను అంటుంది. నీ ఒక్క బిడ్డ నువ్వు చెవ్వకేమి చెప్పి నీ కొడుకు అనిల్ సాయికేమి చెప్పి పోతివిరా కొడుకు.
అయ్యో రామ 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 రామ,
మా గట్టయ్యా గట్టయ్యా,
నాన్న రావే గట్టయ్య గట్టయ్య,
తల్లి రావు శాంతవ్వా శాంతవ్వా,
నా తల్లి రావే శాతవ్వ శాతవ్వ,
ఇయ్యా కొడుకు లేడు అని హానికచ్చిన్నాడు.
కొడుకు లేడు అని యాది కట్టిన నాడు సేనిగాడ తెలకల్లా మోకాన గొంగు ఈ గొంగు పెట్టేయవో ఎడవోకేయవా.
సేను కాడా చెలికల్లా మోకానా కొంగు కొంగు పెట్టి అవ్వా ఎడవోకే అవ్వా, నేను లేకున్నా గాని నేను కన్న కొడుకు అనిల్ సాయి ఉంటాడు, వాని ముఖము లోపల నన్ను చూసుకొని బతికే అవ్వా.
అయ్యో రామ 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 రామ,
ఓ చంద్రమౌళి, నీ భార్య పద్మవ్వను ఉన్ననాదా, నన్ను ఒక్కదాన్ని చేసినాదా? ఒక్క కొడుకుని గాని ఒక్క బిడ్డను గాని ఇద్దరు పిల్లగల్ల నా చేతిలో పెట్టి పోతివారే అయ్యో.
అయ్యో రామ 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 రామ.
నన్ను ఏ కొడుకు చేతిలో పెట్టి ఏ కోడళ్ళ చేతిలో పెట్టి పోతివే నాదా.
అయ్యో రామ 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 రామ.
అందుకే అంటారు నాదా, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ అంటారు, భార్య లేని మగవానికి బాధలు ఎక్కువ అంటారు నాదా. నన్ను ఒక్కదాన్ని చేసి నీ వీని భారం నా మీద పెట్టి పోతివానే అయ్యా. అయ్యా బామరావే చిన్నదానా పద్మవా,
బామరావు చిన్నదానా పద్మవ్వ,
అయ్యా నేనెళ్ళిపోతా ఉన్నా ఓ బామా,
అయ్యో నేను వెళ్ళిపోతా ఉన్నా ఓ బామ,
మన కొడుకు పైలవమ్మ ఓ బా,
అయ్యా మన కొడుకు పైలవమ్మ ఓ బామ,
అయ్యా మన బిడ్డ పైలవమ్మ ఓ బా.
అయ్యా మన బిడ్డ పైలవమ్మ ఓ బామ.
ఓ బిడ్డ అనుషవ్వా, అల్లుడా రంజిత్ కుమారు నేను పోతా ఉన్నా, మీ బామ్మర్ది ఉంటాండు, మీ అత్త ఉంటాంది అల్లుడా, నేనున్న నాటు ఓల చూసుకో అల్లుడా.
అయ్యో రామ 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 రామ.
కొడుకరార కన్న కొడుక కుమారా,
నా కొడుక రార కన్న కొడుక కుమారా,
కొడుక నీలి సాయి, కోడలా మౌనిక నేను పోతున్నా, నేను లేకున్నా గాని కొడుకా మీ నానమ్మ ఉంటుందిరా, మీ తాతయ్య ఉంటాండు, మీ కన్న తల్లి పద్మవ్వ ఉంటుంది కొడుకా. నేను ఉన్నా నాటోలే నానమ్మను చూసుకోరా, తల్లిని చూసుకోరా, నా కొడుకా మీ కన్న తల్లిని చూసుకోరా, మీ నానమ్మను చూసుకో కొడుకా.
నేను ఉన్నా నాతోనే ఈ నానమ్మను చూసుకో, తల్లిని చూసుకో,
నేను లేనాని మీ తల్లిని మీ నానమ్మను ఒక్క మాట అంటే మా కొడుకు ఉంటే మాకు ఈ మాట రాకపోవునా అని చెట్టుకేడతారు కొడుకా, పుట్టకేడతారు కొడుకా, అవ్వ పైన ఊరా, నానమ్మ పైన, తాతయ్య పైన, ముక్కడంతా పువ్వా కట్టుకోను బట్ట,
చెట్టు కెడతారు కొడక, ఈ పుట్ట కెడతారు కొడక, ఈ అవ్వ పైలమురా, ఈ నానమ్మ పైలము, ఈ తాతయ్య పైలము, ఈ బుక్కడంత పువ్వ, ఈ కట్టుకోను మాట, ఈ అవ్వరచుకొని నేను పువ్వులంటారాను, నేను జాగలంటారాను.
అవ్వ నడుచుకొని భూములంటారాను, జాగలంటారాను. ఓ నానా మమ్మల్ని ఇద్దరిని కాని పోతివా నానా, మాకేదన్నా కట్టగాలం వస్తే నా బిడ్డ అనుషకు నా కొడుకు అనిల్ సాయి కట్టం వచ్చిందా అని మాకు దయిందా అని ఎప్పుడు ఇప్పుడు ఏ బాబు ఉన్నడా ఎవరితోని చెప్పుకోమన్ననే అయ్యా. ఓ భార్య పద్మవ్వ నేను పోతున్నా, భర్త లేడా అని నేను వారికి వచ్చిన్నాడు ఏడవ ఓకే బామా. నా కొడుక అనిల్ సాయి నీ తోడ పుట్టిన అక్క నువ్వు శవం ఉంటుంది కొడుకా. ఎన్నడన్న పండుగ పప్పాలు వస్తే అవ్వగారి ఇల్లాని ఆశపడి
అమ్మగారి ఇల్లాని కొడుకు ఆశవాడి కొడుక, నీ అక్క వద్ద కొడుకు నీ అయ్యలేడు వారి, మీరు ఎల్లగొడ్డ పోకు, నీ ఎల్లువాను ఉంటే కొడుక సీర పెట్టుర కొడుక, నీ ఎల్లువాను లేకుంటే నీ కనువు చేతులు పెట్టి నీ కాళ్ళు పట్టుకోరా.
అక్క వత్తే కొడుకో అయ్యలేడు అని ఎల్లగొట్ట ఓకు, ఎల్లు వారు ఉంటే సీర పెట్టు కొడుకా, ఎల్లు వాను లేకుంటే కనువు చేతులు పెట్టి కాళ్ళు పట్టుకోరా. పేదళ్ళు బావలైన పెద్దోళ్ళు కొడుకా, మీ అక్క పైలో మీ తల్లి పైలో మీ నానమ్మ పైలో నేను పోతున్నారా అయ్యా.
అయ్యయ్యో
ఓ మనవడా మనవీకు నేనెళ్ళిపోతున్న యశ్వను, ఓ మనవరాల శాంభవి మిమ్మల్ని ఎత్తుకొని ఆడిద్దామనుకున్నా, నేను బిడ్డ పిలగళ్ళను ఆడిద్దామనుకున్నా, కొడుకు పిలగళ్ళను ఆడిద్దామనుకున్నా, బాబాకి బిడ్డో నాకు లేకపాయే, తాతలేడు అని ఎడవకుండి బిడ్డ,
బాబాగే బిడ్డ ఇక నాకు లేక బాయ, ఇక తాతలేడు వారి, నీ ఎడవకుండా బిడ్డ.
ఈ ఎత్తుకునే బాకి నాకు లేదు, మిమ్మల్ని ఆడించే బాకి నాకు లేదు. మన వల్ల ప్రేమకు నోచుకోకపోతే, మన వరాల ప్రేమకు నోచుకోకపోతిరా అయ్యా. నా తల్లి శాంతవ్వ నేను లేకున్నా నా కొడుకు నా బిడ్డ ఉంటుంది, నాళ్ళ ముఖము లోపల నా ముఖము చూసుకొని బతికే అవ్వా. ఓ తమ్ముడా నేనెళ్ళిపోతున్నరా తమ్మి, మరలా నేను పోతున్నా. ఓ అన్నయ్యా, మనం తల్లి కడుపు నుండి రెండు చెక్కలాయి పుట్టి మా అందరిష్టల్లకెళ్ళి నువ్వు వాసిపోతివా అన్నా. తమ్మి నేనెళ్ళిపోతా ఉన్నా నా తమ్ముడు,
అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా నా తమ్ముడా,
నేనెళ్ళిపోతా ఉన్నా నా మరదలా.
అయ్యో నేనెళ్ళిపోతా ఉన్నా నా మరదలా.
నా ఒక్క కొడుకు ఒక్క బిడ్డ ఉంటుంది, అన్నగారి పిల్లలని వాళ్ళకి ఏదన్నా ఆపదచ్చిన్నాడు, మా అన్నగారి పిల్లలకు ఆపదచ్చిందాని, మా బావ పిల్లలకు ఆపదచ్చిందాని మీరు దయన్నాలు చెప్పుంది తమ్ముడా మరదలా. నాలా ఎల్ల కన్న తండ్రి చంద్రమౌళి చచ్చిపోతే ఒక్క కొడుకు ఉండప్పటికే తండ్రిని దానం చేసుకొని ఏడాది మాసికం పండుగ జరిపిస్తున్నాడయ్యా. ఒక్కగాను ఒక్క బిడ్డను శవ ఉండబడికే తండ్రి చచ్చిపోయినాడు. తండ్రి వీరమాడి కలకల కన్న కన్నీరు తీసింది అలా. అందుకే అంటారు నాదా, అడవిల్ల లేని సాగు దామరాదు, అర్తివాడు లేని చేత ఎయ్యరాదు, తుది లేని కథ చెప్పరాదు, మతి లేని మాట మాట్లాడరాదు, గతి లేని సంసారం ఎయ్యరాదు, సున్నం లేని మీద వెయ్యరాదు అంటారయ్యా. నాదా గొడ్డుని గొడ్డుదంటే ఓ నాదా,
దాదా కొట్టుని అంటే ఓ నాదా,
బొడ్డు నింద వయ్యలేదే ఓ నాదా.
నేను బొట్టు నిన్న పోయలేదే ఓ నాదా.
ఎల్ల కన్న తండ్రి చచ్చిపోయినట్టు మనం రేపు చచ్చిపోతే మనకు ఒక్క కొడుకు లేడు, ఒక్క బిడ్డ లేదయ్యా. అందుకే అంటారు, కట్టుకునే బట్టలు ఉంటే ఎక్కిటి చాకిరి పాలంటారు, ధనం ఉంటే ధరణి దేవతల పాలంటారు, సంపాదన ఉంటే గోడ పునాది పాలంటారు నాదా.
దాచుకున్న గొడ్డు వాళ్ళ
నా కొడుకులు కావాలయ్యా ఓ నాదా,
నాకు కొడుకులు కావాలన్నా ఓ నాదా,
బిడ్డలు కావాలయ్యా ఓ నాదా,
నాకు బిడ్డలు కావాలనైనా ఓ నాదా,
బిడ్డలు కావాలయ్యా ఓ నాదా.
నాకు బిడ్డలు కావాలనైనా ఓ నాదా.
రాజకుమారాజా,
రాజకుమారాజా, రాజకుమారాజా,
ఓరి రాజకుమారాజో ఎలకుమారాజా,
రాజకుమారాజా, ఏలకుమారాజా.
అగలుడు అగలుడు వలాల ఒక్కలాల వాళ్ళకి దాకలాల కన్న తల్లి చంద్రమాతే అమ్మా.
రామ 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 రామ
రాముడు రామంద రామ రామ రామ,
రామ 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 రామ.
నా భార్య అన్న మాటలకు ఓ దేవుడా,
ఈ భార్య మాటలకు ఓ దేవుడా,
ఇక రాజ్యాల రాజు
అయ్యా
అరే రాజాన రాజు కూడా ఎవరా,
రాయవారా, గుండెలకు వెళ్ళవాడే ఓ దేవుడా.
ఈ గుండెలకు వెళ్ళవాడే ఓ దేవుడా.
ఎండలు లేని వల్ల రోజు లోపల నాకు కొడుకులు కావాలి, నాకు బిడ్డలు కావాలి అని బాధపడుతుంది ఆడపిల్ల చంద్రమతి దేవి. సంతాన బలం అంటే సామాన్యమైన కాదు. మన దేవుడు మెచ్చాలి, మన మోడు కట్టాలి, మన దేవుడు మెచ్చి మనం ఇయ్యాలి అంటారు. పుణ్యం కొద్దేమో పురుషులు దొరుకుతారాట, దానం కొద్దేమో పిల్లలు పుడతారాట. మేము ఏ జనం లోపల ఏ పాపం చేసుకున్నామో అగో తినే ఇస్తారులే తీసేసినామో, పెరిగేటి పిల్లగల్లనెత్తే కొట్టినామో, తాగే నీళ్ళే వారం పోతున్నామో, గుమ్ములకు నిచ్చలు వేసి దొంగిలించినామో. అందుకొరకే మాకు ఈ జనం లోపల అమ్మాని పిలిచడానికి ఆడబల లేకపాయే, ఆగో బాపాని పిలిచడానికి మగ బాలు లేకపాయే. మరి ఒకవేళ వద్దందునా నా భార్య ఇప్పుడే మరణం అయిపోయేటట్టున్నది, మరి వెళ్ళి పొమ్మందునా ఆగో బలదేవుడి మెచ్చి బలము అడగడితే లోకల్లే బయటికి వస్తది, ఆగో లేకపోతే అక్కడనే మరణం అయిపోతుంది కావచ్చు.
ఆ ఆ ఆ
అందుకొరకే తిన్న అదరికిచ్చి ముదరకిచ్చాలని ప్రయాసం లక్కువలు చేస్తున్నా అని. బామా బుజ్జి చంద్రమతి, మన ఇద్దరం భార్య భర్తలు మంచిగుంటే అయిపోయి మనకు కొడుకులు ఎందుకు బిడ్డలు ఎందుకే?
నాదా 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 కావాలనయ్యా అంటాను, కావాలనయ్యా.
వద్దు, నా మాటిను, నా మాటిని, నా మాటిను, నీ భర్తను చెప్తాను, నా మాట,
నా మాట వినవయ్యా, నా మాట విను. నీ భార్య అని చెప్తాను నేను,
నీ పత్ని చెప్తాన్నా, ఏ మనిషిని మొగల్ని చెప్తాను.
నీ సతిని చెప్తాను నేను, నీ పెళ్ళాన్ని చెప్తాను నేను అంటాను.
అయ్యో అయ్యో, ఈ ఊళ్ళో నువ్వే పిల్లలు నీ పిల్లలేమో వాడైతాను.
ఈ ఊళ్ళేంద్రా, ఏ ఊరికి పోయినా అదే మొగడైతాను, నేనే పెళ్ళాన్ని అవుతాను.
మరి గట్లెందుకో?
ఎందుకంటే వాళ్ళకు బలం దొరికిందిరా.
ఏం బలం?
ఏం బలం అంటే ఆధార్ కార్డు బలం.
ఆధార్ కార్డు గంట పవర్ ఉందంట.
ఆధార్ కార్డు బలం అది వరకు బాగా తక్కువ ఉండే. ఎప్పుడైతే లొల్లి ముదిరినా కొద్దీ మొదలు మెకా బాక్సులు ఉండేది ఆధార్ కార్డు. ఇక లొల్లి ముదిరినా కొద్దీ సెల్ కవర్లకు వచ్చింది. ఇప్పుడు హ్యాండ్ బ్యాగులకి వెళ్ళి సెల్ కవర్లకు వచ్చింది.
హ్యాండ్ బ్యాగులకి వెళ్ళి ఏమన్నా అయితే
ఇప్పుడు నేనేమన్నా అందునా ఇక ఆధార్ కార్డు కట్టుకొని బస్సు ఎక్కుతుంది, ఎక్కడ దిగుతుందో తెలియదు, ఎక్కడ ఎక్కుతుందో తెలియదు. అది తిరిగి పోతే నేనేమో ఛార్జీ పెట్టుకొని తిరగాలి దాన్ని. అవునా?
ఓ నా మాట వినవయ్యా, నా మాట వినవయ్యా, నా మాట విను,
వినవా నా మాట? నా మాట వినవా? నా మాట విను.
ఓ అయ్యా, లొల్లేందుకు కంచెగనలేవురు? ఇప్పుడు ఫ్రీగానే పోయేవచ్చా బియ్యం. కంచెగనూరు 20-30 మందిని.
భారీ బియ్యం సన్న బియ్యం పెరిగా పోతారని పొరగన్న కట్టారా?
అందులో 5-6 వికలాంగుల కనురు.
అంటే ఆ కేటగిరీ వేరే ఉంటుందా?
ఆ కేటగిరి వేరే ఉంటది.
ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళకు 8,000 అట కదా.
ఆవు ఇప్పుడు పెరుగుతుంది పింఛని.
అవునే మాట విను, నా మాట విను, వినవా?
నా మాట వినవయ్యా, నా మాట విను, విననయ్యా.
సరేలే ఓ బాబా, నీకే కొడుకులే బిడ్డల మీద ప్రేమ ఉన్నది నవ్వులేదనుకున్నవానే. అగో నీ మాట నేను ఎందుకు కాదనాలే. ఇక్కడ దగ్గర ఊరుకు ఉత్తరాన శివశంభుని గుళ్ళు ఉన్నాయి. ఆ శివశంభుని గుడి లోపల మన కులదైవంలో కలశంకరుడు ఆవలింగమై వెలిసిండు. ఇళ్ళల్లో ఉన్నది రంపలలో పోసుకొని బండికి బారులు బంగారు గొల్లు కీతారాలు సిక్కి గొల్లాలేసుకొని అగో మన ఇద్దరు భార్య భర్తలమే బామో బామా. ఏకమాయి పూజల కంట పోయవన్నాడు రాజ్యాన రాజు. నా కొడుక నా కొడుక సుందర మల్లయ్య, నేను పూజల సేవల కంటే వెళ్ళిపోతున్నా కొడుక.
భార్య భర్తలైన
అగో నేనెత్తిరాక దానం బంధు పెట్టుకు కొడుక, ధర్మం బంధు పెట్టుకాని సుందర మల్లయ్యను పిలిచి అగో సుందర మల్లయ్య చేతి లోపల యొక్క రాజ్యం తేజం పెట్టి ఇద్దరు భార్య భర్తలు ఎట్లా తయారవుతున్నారు లోహిళ్ళ లోపల.
భార్య భర్తలైన గాని భగవంతుని పూజలు కట్టద్దామని ఇళ్ళల్లో ఉన్న ధనమంత బంధంగా పోసుకొని బయలుదేరిందోరయ్యా భార్య భర్తలైనా.